Friends, welcome to my channel. ఈరోజు నేను మీకు బేబీ కార్న్తో sixty five baby corn sixty five చేసి చూపించబోతున్నానండి. ఈ బేబీ కార్న్స్ ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇవి ఏంటంటే సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి, పెద్ద పెద్ద వెజిటేబుల్స్ బజార్లు ఉంటాయి కదా, అక్కడ కూడా దొరుకుతాయి అన్నమాట. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి, బట్ హెల్దీ అనమాట, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఎలా చేయాలో ఏంటో చూద్దాం. ఫస్ట్ నేను ఏం చేశానంటే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. దీన్ని నేను శుభ్రంగా కడిగేసుకొని ముక్కలు కోసుకొని వాటర్లో బాయిల్ చేసుకుంటాను. ప్యాకెట్కి ఒక పది పన్నెండు పీసెస్ వస్తాయి అంతే, ఎక్కువ రావు. ఇప్పుడు శుభ్రంగా కడుక్కోవాలండి రెండు మూడు సార్లు. ఇలా కడిగేసుకున్నాక వీటిని మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. చూడండి ఎలా కట్ చేయాలో. కొంచెం క్రాస్గా కట్ చేయాలి ఇలాగా, అంతే. ఇలాగే అన్నీ కట్ చేసుకుందాం. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక అయిపోయినాయి కదా కట్ చేసుకోవడం. వీటిని మనం ఇప్పుడు వాటర్లో వేసి బాయిల్ చేద్దాం. ఒక టూ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువ చేయకూడదు, ఉడికి మెత్తగా అయిపోతాయి. కొంచెం లైట్గా బాయిల్ చేద్దాం. ఇలా ఉడికించి స్టైనర్లో వేసుకున్నానండి. నీళ్ళన్నీ పడిపోయినాయి చూడండి, పొడి పొడిగా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఇందులో అన్ని కల్ మసాలాలన్నీ కలుపుకుందాం. ఫస్ట్ ఒక రెండు టీ స్పూన్ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, క్రిస్పీనెస్ కోసం కార్న్ఫ్లోరే వాడాలి. నెక్స్ట్ ఒక స్పూన్ బియ్యం పిండి, అందులోకి నల్ల మిరియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం అంత, నెక్స్ట్ కొంచెం కారం, రుచికి సరిపడా సాల్ట్, అంతే. ఇవన్నిటిని బాగా పిండి అంతా ఈ ముక్కలకు పట్టేట్టు కలుపుకుందాం. అలా కొంచెం అంతా వేసుకుంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, కలర్ రావాలంటే వైట్గా ఉంటాయి కాబట్టి లైట్గా వేద్దాం కొంచెం అంతా. ఒక చిన్న పించ్ కొంచెం అంతా ఫుడ్ కలర్. ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, బట్ వేయట్లేదు. కొంచెం వాటర్ వేసుకుంటూ వీటిని పిండి అట్టేటట్టు ఇలా కలుపుకోవాలి.
ఇది స్నాక్స్ లాగా, పార్టీ స్టార్టర్స్ లాగా ఎక్కువ తింటుంటారు అనమాట. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అయిపోయింది, కలిపేసుకున్నాను. ఇలా బాగా పట్టుకోవాలి పిండి. పిండి వేరే కలుపుకొని అందులో డిప్ కూడా చేసుకోవచ్చు, బట్ ఇలాగైతేనే కొంచెం బాగుంటుంది. అది అది బజ్జీలా ఉంటుంది అనమాట. ఇలా అయితేనే కొంచెం పిండి పట్టుకొని గట్టిగా క్రిస్పీగా అవుతాయి. ఓకే, ఇప్పుడు అయిపోయిందిగా. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇలా ఒకటి ఒకటి విడివిడిగా వేసుకో. ఇలా మొత్తం వేసుకోవాలి. తక్కువే ఉన్నాయి కాబట్టి మొత్తం సరిపోయినాయి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. బాగా కాలినాయి చూడండి. లో ఫ్లేమ్లో చిన్న మంట మీద ఇలా పెట్టుకొని ఫ్రై చేసుకొని లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు అయిపోయినాయి, తీసేసుకుందాం. గలగలని సౌండ్ వస్తుంది, బాగా క్రిస్పీగా ఉన్నాయి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొంచెం అంతే ఆయిల్. ఆయిల్ వేడవ్వగానే అందులోకి కట్ చేసి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి వెల్లుల్లిపాయ ముక్కలు, తొక్క తీసి చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవుతుంటే ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి ఇవి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇవి కూడా కొంచెం కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. మరి ఎక్కువ అక్కర్లేదు, లైట్గా ఇలా ఫ్రై చేసుకుంటూ మళ్ళీ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, మన రెడ్ కలర్ ఎల్లో కలర్ కూడా ఉంటుంది కదా, ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేవు, ఒకటే ఉంది గ్రీన్ కలర్ ఒకటే, ఇదే వేసాను. ఇది కూడా అలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి లైట్గా. నెక్స్ట్ ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు ఎలా కోసుకోవాలంటే ఇది పైన దేనికి అది కవర్ కింద ఇలా వచ్చేయాలన్నమాట. పొర పొర కింద తీసి దాన్ని కట్ చేసుకోవాలి ఇలాగా సన్నగా.
ఇది కూడా అన్నీ కలిపి ఇలా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతుంటేనే ఇందులోకి కొంచెం అంత చిల్లీ సాస్, నెక్స్ట్ కొంచెం ఒక స్పూన్ సోయా సాస్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. కొంచెం అంతా టమాటో కెచప్, టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు. లైట్గా వేసాను. నల్ల మిరియాల పొడి వేసుకోవాలి మళ్ళీ లైట్గా. ఇవన్నీ వేసాం కాబట్టి సాల్ట్ తగ్గిపోతుంది. మళ్ళీ కొంచెం అంత సాల్ట్, సో కొంచెం అంతా మళ్ళీ కారం. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ వేసుకుందాం. కొన్ని, మరీ ఎక్కువ కాదు, కొంచెం ఒక టూ స్పూన్స్ ఇలా ఇలా వాటర్ వేసుకొని ఇలా కలుపుకుంటూ ఇది ఇలా ఫ్రై అవుతుంటే మనం పక్కన ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక చిన్న బౌల్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని అది వాటర్లో ఇలా కలుపుకోవాలి. కలిపేసుకొని ఇందులో పోసేసుకోవాలన్నమాట. ఇందులో పోసేసుకోవాలండి. అప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బేబీ కార్న్స్, ఇలా వేసుకో. ఇదంతా ఈ కార్న్స్కి బాగా పట్టుకుంటుంది అనమాట. ఈ మసాలా అంతా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ దీన్ని పట్టుకొని చాలా టేస్టీగా అవుతాయి అన్నమాట. ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, అలా అయినా తినేయచ్చు, పకోడీలా ఉంటుంది. బట్ మనకి ఇలాగా స్మూత్గా ఉండాలి, పుల్ల పుల్లగా కొంచెం కమ్మగా ఉండాలనుకుంటే ఇలా చేసుకోవాలి. సాస్లను వేసుకొని ఇలా చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అయిపోయిందండి. లాస్ట్న కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇదిగో ఇలాగా వేడివేడిగా మనం బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, చూడడానికి ఎంత బాగుందో, తినడం కూడా అంతే బాగుంటుంది. డైలీ ఒకటే కాకుండా అలా అప్పుడప్పుడు ఇలా చేసుకున్న వెరైటీ వెరైటీ చేసుకున్నట్టు ఉంటుంది డైలీ.
చూడండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్ టేస్టీగా ఉండే baby corn sixty five ready అయింది. కావాలంటే పైన కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. లేవు వేయడానికి, అందుకే వేయలేదు. సో ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా సింపుల్గా ఇలా ట్రై చేసుకోండి. బేబీ కార్న్తో చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినా, గెస్ట్ ఎవరైనా వచ్చినా ఇలా సింపుల్గా తయారు చేసి పెట్టుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching అండి.